है तो उसको रिमूव करना है और नीचे भी क्लियर दिखा। इस वजह से कुछ भी एक्शन लेते वक्त स्टेट इलेक्शन कमीशन या डिस्ट्रिक्ट इलेक्शन कमीशन, जो व्यक्ति अगर तो उसके ऊपर कोई इलीगल ये है, इनका इलीगल कुछ नहीं है, एब्सेंट है, रिमूव किया बोल के आरटीसी वाला दिया है। एब्सेंट उनका मदर का तबीयत अच्छा नहीं होगा, कुछ भी होगा, वो एब्सेंट हुआ है, लेकिन प्रॉपर्टी कुछ ये नहीं किया, उन्होंने इलीगल काम कुछ भी नहीं किया। लेकिन जब आरओ ने क्या किया, जो सेंट्रल स्टेट गवर्नमेंट क्लियरली यहाँ पे लिखा हुआ है कि ऐसा आदमी को जब आप लोग इनवैलिड करते हैं तो ये इनवैलिड इन रूलिंग गवर्नमेंट के प्रेशर में आके यहाँ पे इलेक्शन एक ही तरफ है, क्योंकि यूनानिमस होना है, वो एमएलए के साथ में बैठता वो आदमी, अगला आदमी, तो इस इस वजह से ही इनका नॉमिनेशन को रिजेक्ट कर सकता। पंचायत राज एक्ट बता रहा है, उसमें से इनको रिजेक्ट करने का कोई अधिकार आरओ के पास नहीं है सर। ये आपको दे रहे सर, कलेक्टर साहब से भी बात करें, आप हमारा अथॉरिटी है, इसीलिए आपको चक्रान आपका एक एनकरेजमेंट है सर। वही सर मैं क्या बोल रहा हूँ, आपका एनकरेजमेंट लेटर एक हमारा दिए तो क्योंकि आपको अपील करे बोल के भी हमारे पास कुछ रहना ना सर।
थोड़ा स्टाम्प मार के दिए तो एलिजिबल एलेक्शन
ఏదైతే జక్రాన్పల్లి మండల్లో, మన ఇందూరు జిల్లాలోని జక్రాన్పల్లి మండల్లో మునిపల్లి గ్రామానికి సర్పంచ్గా ఇద్దరు నామినేషన్ వేయడం జరిగింది. స్క్రూటినీ జరిగింది. స్క్రూటినీలో ఇద్దరు కూడా ఎలిజిబుల్ అయ్యారు. అయిన తర్వాత ఇంకో వ్యక్తి, పోటీదారు ఉన్న వ్యక్తి ఆబ్జెక్షన్ రేజ్ చేశాడు. ఇతని ఆర్టీసీ సర్వీస్లో రిమూవ్ చేశారు, చట్ట ప్రకారం ఇది చెల్లదని చెప్పి. ఇతను ఆర్టీసీలో కూడా చట్టం ఏం చెప్తుందంటే స్పష్టంగా కూడా అందులో ఎవరైనా అవినీతి ద్వారా కానీ ఏదైనా మిగతా దాంట్లో కానీ తొలగించబడితేనే దాని మీద ఇది ఉంటుందని పంచాయతీరాజ్ చట్టం స్పష్టంగా కూడా చెప్తుంది. కానీ అధికార పార్టీ ప్రలోభాలకు లొంగి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ అనే వ్యక్తి, జిల్లా యంత్రాంగం కూడా, జిల్లా కలెక్టర్ గారు, మిగతా అందరూ కూడా ఇది ఎలిజిబుల్ అనే సమక్షంలో చెప్తున్న సందర్భంలో కూడా అతను కూడా స్పష్టంగా కూడా కేంద్ర ప్రభుత్వం లేదా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం లేదైనా ఏదైనా స్థానిక సంస్థల ఆధీనం గల కార్యాలయంలో పనిచేస్తున్న చేస్తూ లంచం తీసుకొని లేదా విశ్వాసఘాతకానికి విశ్వాసఘాత నేరాల కింద తొలగించబడిన ఉద్యోగి అట్టి విధుల నుండి తొలగించి తొలగించిన తేదీ నుండి ఐదు సంవత్సరాలు. స్పష్టంగా కూడా ఏం చెప్పారు, లంచం తీసుకుంటూ కానీ విశ్వాసఘాత నేరాల కింద తొలగించిన వ్యక్తిని అని చెప్పారు. కానీ వీరు ఆబ్సెంటు, ఆరోగ్యం బాగలేక, లేదు అతనికి అక్కడ ఆ యొక్క వాళ్ళ ఫాదర్ చనిపోతే వచ్చిన ఉద్యోగంలో టెంపరీ చేయడం వల్ల జీతం సరిపోలేక మిగతా కారణాల వల్ల నేను రాలేను అని చెప్పి వారు లెటర్ ఇచ్చిన సందర్భంలో వారు తొలగించారు. ఇది చట్టం చెప్తున్న దాంట్లో అన్నీ చెప్పిన తర్వాత అయితే పైన తెలిపిన ధృవపత్రం జారీ చేసే ముందు అట్టి వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా ఎటువంటి ధృవపత్రాన్ని జారీ చేయకూడదు అని చట్టం చెప్తుంది క్లియర్గా కూడా. ఇది ఆర్ఓ పూర్తిగా నిర్లక్ష్యం వహించి అధికార పార్టీ నాయకుల చేతిలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ మునిపెల్లి గారు వ్యవహరించడం జరిగింది. దాని మీద మేము అపీల్ అథారిటీ అయిన సబ్ కలెక్టర్ గారికి అపీల్ చేయడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ కుముద్బెన్ జోషి గారితో మాట్లాడారు. నేను జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాను. వారికి అపీల్ చేయమని చెప్పారు, న్యాయం చేస్తారని చేస్తాను. కానీ విచిత్రం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకి రా ఈ ముఖ్యంగా ఇందూరు జిల్లాలో ఉన్న పరిస్థితి ఏంటంటే వాళ్ళ క్యాండిడేట్లు దొరుకుతలేరు. బీజేపీలో టీఆర్ఎస్లో ఉన్న క్యాండిడేట్లను రాత్రి రాత్రి తీసుకొని క్యాండిడేట్గా నామినేషన్ చేస్తున్నారు. వేరే పార్టీల నుంచి యునానిమస్ అంటే అన్ని పార్టీల యొక్క మద్దతుతో గెలిచేటోళ్ళని తీసుకుపోయి కండువా కప్పించడానికి బలవంతం చేస్తున్నారు. చివరిగా పోటీ ఉన్నారని చెప్పింది ఆ సందర్భంలో రిజర్వేషన్ల అన్యాయం. ఏదైతే రిజర్వేషన్ చేసే దగ్గర గతంలో కూడా ఓసీకున్న మునిపెల్లిని మళ్ళీ ఓసీకి తీసుకురావడం, గతంలో మా మగవాళ్ళకున్న దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మగవాళ్ళకే పెట్టుకోవడం, ఆ దాంతోపాటు ఇప్పుడు నామినేషన్ వేస్తే ఒక వ్యక్తి ముందుకొచ్చి నేను ప్రజాస్వామ్యబద్ధంగా నేను నిలబడతానని చెప్పినప్పుడు కాపాడాల్సిన బాధ్యత అధికార పార్టీకి ఉన్న సందర్భంలో ఇలా మరి భూపతి రెడ్డి గారా, లేదు మంత్రి కాని మంత్రి సుదర్శన్ రెడ్డి గారా, సీతక్కన ఎవరు ప్రెషర్ చేసిరో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆర్ఓ స్క్రూటినీలో క్లియర్గా కూడా నీది పోదు అని చెప్పిన తర్వాత రాత్రి తొమ్మిదిన్నరకు ఆయన రిజెక్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా యంత్రాంగం కానీ, సబ్ కలెక్టర్ కానీ ఈ చట్ట ప్రకారం ఇతను ఎలిజిబులే, పోటీకి అర్హుడే అని చెప్పిన సందర్భంలో మరి ఎవరు ఎవరి ద్వారా ప్రెషర్ చేయడం వల్ల ఇది తొలగించారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పో దీన్ని ఇప్పటికే వదలం. వారికి ఆర్ఓ గారికి, వేరే సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాం. సబ్ కలెక్టర్ గారి స్పందన చూస్తాం. దాని తర్వాత కూడా కోర్టు ద్వారా కూడా, ఎందుకంటే ఇది ఒక మునిపల్లి గ్రామానికి కాదు, రేపొద్దున అన్ని గ్రామాలు అంతా ఆ పరిస్థితి వస్తే నేను కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నాను, ఎందుకు సర్పంచ్ ఎలక్షన్ చేస్తూ డైరెక్ట్ అపాయింట్ చేసేది కదా, మార్కెట్ కమిటీ మీద సర్పంచ్లను కూడా అపాయింట్ చేసేసేది. కేవలం మీ మనుషులు గెలుస్తలేరని చెప్పి మొరాలు దవ్వుకునేందుకు, గుట్టలు కథం చేసేందుకు, ఉష్కీకరణ చేసేందుకు, కంకర్ ఖరాబ్ చేసేందుకు, మొత్తం ఉన్నదంతా దోషిపెట్టేందుకు, ఎమ్మెల్యేల కమిషన్లు ఇచ్చేందుకు, లేదు అధికార పార్టీ నాయకులను పెంపొందించేందుకు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారని చెప్పి నేను వారిని ఇచ్చేస్తూ, నేను ఇప్పుడు కూడా జిల్లా యంత్రాంగం మీద నమ్మకం ఉంది. ఆర్ఓ గారు మిగతా వాళ్ళు ఎవరైనా ప్రెషర్ వచ్చి ఉండొచ్చు, కానీ నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, ఏదైతే నిర్ణయం చట్టం పంచాయతీరాజ్ చట్టం చెప్తుందో చట్ట ప్రకారం మున్పల్లిలో వీరిని ఎలిజిబుల్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వారికి ఇవ్వడం జరిగింది. జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నా, రాష్ట్ర ఎన్నికల అధికారి కూడా కోరడం జరుగుతుంది.